జరగండి జరగండి జరగండి, Simhapuri Sinnodu వచ్చనండి. పిల్ల పిల్లగాడే బొరుగులు మిక్చరు తింటున్నాడు. జరగండి జరగండి జరగండి, నారాయణ తాత బొరుగులు మిక్చర్ సూపర్ అండి. అది మందల ఎవరు సో నమస్తే, welcome back to our channel. మీ Simhapuri Sinnodu. మందలేందంటే నారాయణ తాత ఆయన చేతితో స్వయంగా బొరుగులు మిర్చి చేస్తారు. నారాయణ తాత చేస్తే మేము పాసుకోలేదేమే, బ్రహ్మాండంగా ఉంటది. ఎన్నో సంవత్సరాల నుంచి అంగడి పెట్టినారు. ఇదే తప్పుడు బండి మీద ఎన్నో లక్షల బొరుగులు మిర్చి వేశారు. లేట్ చేయకుండా లైట్ పని అయిపోతుంది. తాత మాట్లాడదాం. తాత నమస్తే, బాగుండవా?
నమస్తే. బాగున్నా నాన్న.
ఫస్ట్ నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించాలి నువ్వు. దా
సదస్సు సదస్సు.
అమ్మా. నారాయణ తాత బొరుగులు మిక్చర్ అంటే ఈ చుట్టుపక్కలే కాదు, బెంగళూరు అటుపక్క మళ్ళీ హైదరాబాదు ప్రతి ఒక్కరు తెలుసు. తాత, సుమారుగా ఈ బొరుగులు మిక్చర్ ఎప్పటి నుంచి పెట్టినా, ఎన్ని సంవత్సరాల నుంచి పెట్టుండవు?
1975.
ఈయన్ని 70 సంవత్సరం నుంచి పెట్టుండవు.
975. 75.
అబ్బా.
లెక్క ఎన్ని సంవత్సరాలు అయిందో?
అంటే మన లెక్కల్లో కొంచెం ఈకలే కానీ ఒకసారి చెయ్యి ఇట్టి ఎవరు సో ఈ చెయ్యి చూడండి ఒకసారి, తాత చెయ్యి చూడండి. అంటే లక్షల బొరుగులు మిర్చి వేసుంటారు. 1970 సంవత్సరాల నుంచి 75 నుంచి 2024 అంటే ఎన్ని సంవత్సరాలు?
75.
మీరు ఒకసారి కామెంట్ చేయండి. మన లెక్కల్లో కొంచెం ఈకు ఏళ్ళు చూడండి. సినో కొంచెం దగ్గరికి రా చూడండి. ఎన్నో లక్షల బొరుగులు మిర్చి వేసిన చెయ్యి ఇది. కానీ ఈ చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది చూడండి. చేతికి ఆ మిరప్పొడి కూడా అట్టే ఉంటది. మిరప్పొడి ఇప్పుడు మండదు నీకా? ఎన్నో వేస్తా ఉంటావా?
ఊరగాయ అయిపోయింది నా చెయ్యి.
ఆ
నా చెయ్యి ఊరగాయతో సమానం అయిపోయింది.
ఊరకైతే సమానం అంటే అంత హార్డ్ అయిపోయింది. ఏమన్నా సూపర్ తాత నువ్వా. సుమారుగా రోజుకి ఎన్ని బొరుగులు మిర్చి వేస్తావా?
మొత్తం ఒక 150.
150 బొరుగులు మిక్చరు. ఎంత బొరుగులు మిక్చరు మన దగ్గర?
30 ఉంది, 40 ఉంది, 50 ఉంది.
30, 40, 50.
అటుకుల Mixture అయితే 50, బొరుగుల Mixture అయితే 30, వడియాలు అయితే 40, జడకాయ పప్పు Mixture అయితే 80. అది
సరేగానే సుమారుగా నీకెంత వయసు ఉంటుంది?
నాకు 76.
76 సంవత్సరాలు. ఈ వయసులో కూడా కష్టపడుతున్నావు అంటే మాలాంటి వాళ్ళకి, మన యువర్స్కి ఎంతో ఇన్స్పిరేషను.
నేను వేస్తున్నానంటే మా కస్టమర్స్ ఆశీస్సులు నాకు ఎప్పుడు మెండుగా ఉంటాయి.
సూపరు.
నా కాడికి మా కస్టమర్స్ తిట్టుకుపోయినప్పుడు ఆయన దండం పెట్టుకోవాలి, అసలు మా పెద్ద ఆయన బాగుండాలా, మేము ఇంకా కొన్ని రోజులు తినాలి మిక్చరు, మా ఇట్లాంటి మిక్చరు ఎవరు వేయలేరు అనేది చెప్తారు.
అవును అవును, అవ్వ ఎట్టపోయింది?
అవి వస్తుంది, ఇంకొక అరగంట వస్తుంది.
అరగంటలో వస్తుంది, నువ్వు మాత్రం ముందుకు వచ్చేస్తావు.
అది
ఎప్పుడు ఎప్పుడు నుంచి పెడతావు? పొద్దున పూట పెట్టలేము, సాయంత్రం పూటే.
పొద్దున లేదు. అంతే,
అది కూడా జలకన్ని బొమ్మ దగ్గర.
అంతే.
ఎవరితో జలకన్ని బొమ్మ దగ్గర స్టోన్ పేట నేరుగా చక్కగా వచ్చేస్తే BVS high school ఇదిగో అదే జలకన్ని బొమ్మ.
ఇందిరమ్మ బొమ్మ, ఇందిరమ్మ బొమ్మ ఇప్పుడు
ఇందిరమ్మ బొమ్మ. ఆ బొమ్మ ఏం చేశారా?
తీసేశాడు.
అమ్మో బాపు కారి బొమ్మో, ఓలమ్మో బొమ్మ తీసేశారమ్మో. సరే కాని తాత, అంతా బానే ఉంది. ఈ వయసు కూడా కష్టపడుతున్నావు కదా, ఎంతమంది పిల్లగలు నీకు?
పిల్లకాయలు నాకు ఇద్దరు పిల్లలు ఆయన, ఇద్దరు వికలాంగులు.
బా,
వాళ్ళ కోసం నేను కష్టపడాలి ఆయన.
ఇద్దరు పిల్లకాయలు. వాళ్ళ కోసం ఈ వయసులో కూడా కష్టపడుతున్నావు. వల్ల కావట్లే, తట్టుకోలేకపోతున్నా.
మా కస్టమర్స్ ఆశీస్సులు, మా వాళ్ళ ఆశీర్వాదం నాకు ఎప్పుడు ఉంటుంది. వాళ్ళ బలం, వాళ్ళ ఆశీర్వాదంతోనే నేను ఇన్ని రోజులు ఉండగలిగిన, నిలబడగలిగిన. అది మా వాళ్ళ అభిమానంతో నేను ఇన్ని రోజులు ఉండగలిగిన. అది మా కస్టమర్స్ ఎక్కడెక్కడో ఉన్నారు, విదేశాల్లో ఉంటారు.
సరే.
వాళ్ళు వచ్చినప్పుడు కూడా నన్ను పలకరించిపోతారు.
విదేశాలు అంటే అమెరికా, లండను, దుబాయ్.
అన్ని దేశాల్లో ఉంటారు, దుబాయ్, కెనడా, అన్ని దేశాల్లో ఉంటారు.
అబ్బా,
వాళ్ళు వచ్చినప్పుడల్లా నన్ను పలకరించిపోతారు. అది వాళ్ళందరూ ఆర్ఎస్ఆర్ హై స్కూల్లో చదివిన వాళ్ళు. వాళ్ళు ఇప్పటికే నన్ను మర్చిపోరు. ఆడవాళ్ళు కానీ మగ బిఎస్ హై స్కూల్లో చదివిన వాళ్ళు కూడా, ఇది బిఎస్ హై స్కూల్ కదా, ఇక్కడ చదివిన వాళ్ళు కూడా వస్తారు.
సూపర్ తాత. మేమేమో ఫుల్ బిజీ, ఇంకా 10 నిమిషాలు అయితే ఈ మాట్లాడడానికి కూడా కుదరదు, అందుకని ముందుకు వచ్చేసా.
కుదరదు.
సరే అయితే ఇల్లొస్తా.
పోయిరా
జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త.
పోయిరా. అలాగే అమ్మా.
చూడు, మామూలుగా ఎప్పటి నుంచి రావాలనుకున్నా పైలకి ఈ రోజు వచ్చా.
సరే సరే,
కొన్నిసార్లు రావడం లేట్ అవ్వచ్చు, కానీ రావడం మాత్రం పక్కా.
అవును అవును, సరే.
సరే అయితే నాకు ఆ బొరుగులు మిక్చర్ ఇస్తే తినేస్తాను. కానీ బొరుగులు మిక్చర్ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్. సరే అయితే కస్టమర్లు కూడా వస్తూ ఉంటారు.
వేస్తారు వేస్తారు.
సరే బ్రో నమస్తే.
నమస్తే అన్న.
ఏంది మందులు బాగుండవా?
బాగుండా, మీరు ఎలా ఉన్నారా?
ఏదో అట్టట్ట నువ్వు బాగున్నావు, నాకు బాగా అర్థమైంది. ఎందుకు తెలుసా? తల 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 మెరస్తుంది చెయ్యను. సరే, ఎన్ని సవర్లు అదే?
అదేం లేదులే, ఏమో తెలియదు, ఇంట్లో వాళ్ళు ఇచ్చారు.
ఇంట్లో వాళ్ళు ఇచ్చారు అంటే ఒంటి మీద వేసుకునే కూడా తెలియదు. అంటే ఇంట్లో వాళ్ళు ఇచ్చారు, వేసుకున్నావు. సరేలే, మనకేం లేకపోయినా, నాకు ఎవరున్నా లేకపోయినా మీరున్నారు కదా వచ్చు, అది చాలు, మీ అభిమానం చాలు. సరేగానే ఎన్ని ఎత్తుకుపోతున్నావు బొరుగులు మిచ్చరా?
రెండు
రెండు వేసుకో.
ఇంట్లో వాళ్ళకి.
ఇంట్లో అదే ఇంట్లో వాళ్ళకేలే, సాయంత్రం పూట కదా, ఏదన్నా ఫ్రెండ్స్ తో బొరుగులు మిక్చర్ తింటామేమో, పార్సల్ తీసుకుపోతాం అనుకున్నా.
ఫ్రెండ్స్ బొరుగులు మిక్చర్ ఏం తింటాం.
సరేలే, మీరంతా వింగ్స్ గింగ్స్ అవన్నీ సరేలే, అవన్నీ వదిలి ఇప్పుడు కానీ ఏడ నుంచి పార్సల్ తీసుకుపోయి తిన్నా గానీ మెత్తగేం అవ్వదు.
మెత్తగా ఓవర్.
ఫ్రెష్గా ఉంటది, కరకరలాడుతూ ఉంటది. టేస్ట్ ఏ విధంగా ఉంటది నారాయణ తాత బొరుగులు మిక్చర్ మన ఎవరికి చెప్పండి.
మా నాన్న చిన్నప్పటి నుంచి తిన్నాడు, ఇప్పుడు నేను తింటున్నాను. ఆయన ఎప్పటి నుంచో ఉన్నాడు.
రేపు నీ కొడుకు తింటాడు, రేపు నీ కూతురు తింటది, ఇంకా తరతరాలు తింటానే ఉంటారు.
తింటాడు.
ఎందుకంటే నారాయణ తాత బొరుగులు మిక్చర్ ఆ విధంగా ఉంటది.
అదే, అది తరగని టేస్ట్ అది.
అదే తరతరాలకు తెరగని చిరునామా నారాయణ తాత బొరుగులు మిక్చరు. సరే ఎత్తుకోపోయి తినైతే మళ్ళా లేట్ అయిపోద్ది.
అంతే. సరే అన్న.
మా నమస్తే అమ్మా, బాగున్నారా?
నమస్తే. బాగున్నావు.
ఏం పేరు మీ పేరా?
జోషిక.
జోషిక. సరే ఒక్క నిమిషం ఆగు, నా బొరుగులు మిక్చర్ అయిపోయింది. బాగుంది. ఏమనుకో బాగా ఇంకోటి ఇప్పిస్తాలే.
ఆ, ఆ.
సరే ఎట్ట ఉందా టేస్ట్? అంతగా తిన్నా నువ్వా?
ఆ, తిన్నా.
ఏదో తిను.
భలే ఉంది. భలే ఉంది.
భలే ఉంది. నారాయణ తాత బొరుగులు మిక్చర్ ఆ విధంగా ఉంటది. నాయన నీ పేరా?
విశాల్.
విశాల్. ఏ నువ్వు తినకుండా అట్టే పెట్టుకున్నావా?
తింటున్నా.
ఏ వేసుకో తిను.
సూపర్ ఉంది.
అయ్యా పిల్లకాయలు మామూలు పిల్లకాయలు కాసాం ఇలా. తిను ఇంకొంచెం తిను. కారం ఎక్కువ వేసాడు తక్కువ వేసాడు తాత?
ఎక్కువ.
ఎక్కువ వేసాడు. అంటే పిల్లకాయలు కూడా ఆ కారం తగలాల. ఏమన్నా మన Nellore వాళ్ళు ఆ మాత్రం ఉండాలి అబ్బయ్య. Nellore వాళ్ళకి పిల్లకాయలు కూడా కారం తగలాల. కారం తగిలితేనే ఆ స్పైసీనెస్, ఆ ఘాటు, ఆ మందల. సరే కానీ ఇంతకు ఏ స్కూలు?
ఆ రత్నం.
రత్నం. నువ్వు కూడా అదేనైనా?
ఆ,
నారాయణ తాత బొరుగులు మిక్చర్కి వారానికి ఎన్నిసార్లు వస్తారా?
ఒక 3 సార్లు.
వారానికి 3 సార్లు వస్తారు.
ఆ,
అమ్మో, ఇంతకీ బడికి పోతున్నారా?
పోతున్నావు.
చదువుతుందా?
చదువుతున్నావు.
ఏమో నా తెలిసి నువ్వు చదివేటట్లేవు, మొత్తం ఇన్స్టాలో రీల్స్ చేసేటట్టుంది.
నేనేమల్లా కాదు.
వీళ్ళని ఆడ యూట్యూబ్ లో కూడా చూశాను మిమ్మల్ని. యూట్యూబ్ ఛానల్ ఉంది కదా?
ఆ, అవును.
యూట్యూబ్ ఛానల్ ఉంది పిల్లకాయలు. ఏంది అదే?
జోషి హిషాల్.
జోషి యూట్యూబ్ ఛానల్ పిల్లకాయలు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిషాల్.
అదే ఏడో చూశాను అనుకుంటా. ఇంకేమన్నా అయితే అంతేనా?
ఆ.
కానీ కుమ్మైతే ఏయ్ ఏయ్.